ఇంట్లో ఉన్న ఓటర్ మహాశయాలందరికీ నమస్కారం. నేను నా ఓటు హక్కు వినియోగించుకున్నాను. మీరందరూ కూడా స్వచ్ఛందంగా కూడా అందరూ కూడా ఇవాళ సాయంత్రం ఐదు గంటల వరకు ఏజెన్సీ ఏజెన్సీ ఆరు గంటల వరకు, ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే నాలుగు గంటల వరకు ప్రతి ఒక్కరు కూడా అందరూ వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని మనస్ఫూర్తి కోరుతున్నా. భగవంతుని దయ వల్ల వాతావరణం కూడా చాలా మంచిగా అనుకరించింది, చాలా చల్లగా ఉంది. ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా మీ ఆడబిడ్డగా మీ మాతృకగా విజ్ఞప్తి చేస్తాను.
పోలింగ్ సరళి ఎలా ఉంది? పరిశీలించారా?
వాస్తవంగా అంటే అనుకున్న దానికంటే కూడా పొద్దు పొద్దున, ఎందుకంటే వచ్చే వాతావరణం చల్లగా ఉండడం వల్ల పోలింగ్ అన్ని బూత్ కేంద్రాలు కూడా విపరీతమైన జనం చాలా అంటే స్వచ్ఛందంగా చాలా బాగా చాలా బాగా కనబడతా ఉన్నారు. ఎందుకంటే ఎండ నిన్నటి బాగా విపరీత ఎండలు, రాత్రి వర్షం పడడం వల్ల కావచ్చు, ప్రజలందరూ అయితే ఆల్రెడీ బూత్ క్యూ క్యూ లైన్ లో ఉన్నారు అందరూ కూడా. Thank you. ఇంట్లో ఉన్న ఓటర్ మహాశయాలందరికీ నమస్కారం. నేను నా ఓటు హక్కు వినియోగించుకున్నాను. మీరందరూ కూడా స్వచ్ఛందంగా కూడా అందరూ కూడా ఇవాళ సాయంత్రం ఐదు గంటల వరకు ఏజెన్సీ ఏజెన్సీ ఆరు గంటల వరకు, ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే నాలుగు గంటల వరకు ప్రతి ఒక్కరు కూడా అందరూ వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని మనస్ఫూర్తి కోరుతున్నా. భగవంతుని దయ వల్ల వాతావరణం కూడా చాలా మంచిగా అనుకరించింది, చాలా చల్లగా ఉంది. ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా మీ ఆడబిడ్డగా మీ మాతృకగా విజ్ఞప్తి చేస్తాను.
పోలింగ్ సరళి ఎలా ఉంది? పరిశీలించారా?
వాస్తవంగా అంటే అనుకున్న దానికంటే కూడా పొద్దు పొద్దున, ఎందుకంటే వచ్చే వాతావరణం చల్లగా ఉండడం వల్ల పోలింగ్ అన్ని బూత్ కేంద్రాలు కూడా విపరీతమైన జనం చాలా అంటే స్వచ్ఛందంగా చాలా బాగా చాలా బాగా కనబడతా ఉన్నారు. ఎందుకంటే ఎండ నిన్నటి బాగా విపరీత ఎండలు, రాత్రి వర్షం పడడం వల్ల కావచ్చు, ప్రజలందరూ అయితే ఆల్రెడీ బూత్ క్యూ క్యూ లైన్ లో ఉన్నారు అందరూ కూడా. Thank you.